నెల్లూరు నగరంలోని పప్పుల వీధిలోని మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం వద్ద ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఆదివారం అమ్మకు పాదాభివందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నుడా మాజీ చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ దైవం మనకు కనిపించదని తల్లి రూపంలో దైవాన్ని చూసుకోవాలన్నారు. అమ్మ అనే మాట ఆ పిలుపుకు మనం గౌరవం ఇవ్వాలన్నారు. నవమాసాలు మోసి కంటికి రెప్పలా చూసుకునే అమ్మను మనం ఎంతో ఆప్యాయంగా చూడాలన్నారు. అనంతరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సతీమణి సుజితమ్మ, మంత్రి నారాయణ కుమార్తె శరణ్యను అమ్మ ప్రాధాన్యతను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోట సూర్యనారాయణ, పేర్ల సీతారామారావు, శ్రీరామ్ సురేష్, బైసాని జ్యోతిప్రసాద్, ముక్కాల మిత్రమండలి సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, మహిళా ఆర్యవైశ్య నాయకురాళ్లు అధిక సంఖ్యలో తల్లులు, పిల్లలు పాల్గొన్నారు.
ఉన్నతి స్థితి ప్రాప్త్యర్థం ఈ యొక్క మహాలక్ష్మి దేవాలయంలో విశిష్టత ఏంటంటే సువాసనలైతే మీ దగ్గర పుష్పం ఉన్నా సరే ఆ పుష్పం తీసుకొని పూజ చేసుకోవచ్చు. నాయన మీరు హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి అని దాంట్లో అర్థం. శ్రీమాత్ వస్తువు ఉంటే ఆ వస్తువుతో పూజ. మీ దగ్గర ఉన్నటువంటి పాద్యం పాద్యం సమర్పయామి. ఔపచారిక.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ.
అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది ఆ పిలుపులో, మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరకు వచ్చి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభివందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభివందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను. Thank you so much.
సృష్టిలో అమ్మ ప్రేమ అనేది కల్మషం కల్మషము లేనటువంటి ప్రేమ అది. దాన్ని ఎవరు కూడా అందరూ ఒప్పుకోవాల్సిందే దాన్ని. అదేవిధంగా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ వల్ల నేను వాళ్ళని చక్కగానే పెంచాను అనుకుంటున్నాను. నేను వాళ్ళు గర్వంగానే ఫీల్ అవుతాను నేను వాళ్ళని చూసి ఈరోజు. అదేవిధంగా ఇంకోటి, సమాజంలో నేను నాకు ఒక మనవరాలు మనవ మనవడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నాలో తల్లి ప్రేమ కన్నా ఇంకా ఎక్కువైపోయింది ప్రేమ. సమాజంలో పోయేటప్పుడు వీధుల్లో పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఎండలో నడుస్తున్నా, బాధపడుతున్నా, వాళ్ళు కష్టాలు, వాళ్ళు ఏదైనా బెగ్గింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళని చూసినప్పుడు నాకు మనసులో విపరీతమైన బాధ వేస్తుంది. దేవు నేను దేవుణ్ణప్పుడు ఒక ప్రశ్న వేసుకుంటాను నా మనసులోనే, దేవుడా ఎందుకు వీళ్ళకి ఇలాంటి లైఫ్ ఇచ్చావు నువ్వు, ఇంత చిన్న బిడ్డని ఎందుకు ఇంతలా ఎండలో నడిపిస్తున్నావు, వీళ్ళని ఎందుకు అన్నం కోసం ఇంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని ప్రతిసారి వాళ్ళని చూసినప్పుడల్లా నేను నాకు నా మనసులో దేవుణ్ణి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. నేను ఆ విషయంలో మాత్రం ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని గ్యాదర్ చేయడము, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా కష్టంతో కూడిన పని. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు ఇంకోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్ని పదాల్లో చెప్పినా కూడా తల్లి యొక్క విశిష్టత, తల్లి యొక్క ప్రాధాన్యతని ఎంత చెప్పినా కూడా తక్కువ. అంతటి గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనందరం చేసుకోవడం ఆ తల్లి వాసవి మాత మహాలక్ష్మమ్మ అనుగ్రహంతోనే ఇది సాధ్యమైంది తప్ప మిగతా ఇది ఏది కూడా ఎవరి వల్ల కూడా కాదని చెప్పి కూడా నేను సందర్భంగా నేను తెలియజేస్తాను. ప్రతి ఒక్క మగవారి విజయం వెనక ఒక స్త్రీమూర్తి ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు, మనందరికీ కూడా తెలుసు. తల్లి గురించి చెప్పాలి అంటే తల్లికి ఆల్టర్నేటివ్ లేదు. తల్లి ఎప్పుడూ తల్లే. ప్రకృతికి ప్రకృతికి సంబంధించి ఆల్టర్నేటివ్ ఏ విధంగా అయితే లేదో తల్లికి కూడా మరి ఏ యొక్క ఆల్టర్నేటివ్ కూడా లేదు. దేవుడు అన్ని దగ్గరలో కూడా ఉండలేక ఆ తల్లిని సృష్టించాలనేది ఎంత వాస్తవమో అదేవిధంగా ప్రకృతి అన్నది కూడా అంతే వాస్తవం. మరి అదేవిధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా చాలా కార్యక్రమాలు చాలా తల్లి గురించి మనం చెప్పుకోవచ్చు. తల్లి కూడా మనందరికీ ఒక బడి. ఆ తల్లి ఏదైతే పుట్టపర్తి సాయిబాబా గారికి సంబంధించి బాల వికాస్ అని ఏదైతే ఆయన స్టార్ట్ చేశాడో ఆయన ఒక దైవంశ దైవాంశ సంభూతుడిగా మారడానికి మొదట ఆయన చేసినటువంటి కార్యక్రమమే తల్లికి చేసినటువంటి పాద పూజ. ఈ రోజు ఎన్ని వేల మంది కూడా ఆ విద్యా సంస్థలు చదువుతున్నారు అంటే వారి యొక్క ఆ తల్లి దీవెనలే ఈరోజు ఇంత పెద్ద స్థాయికి రావడం, వారి మార్గదర్శకాల్లోనే మనందరం కూడా నడవాలని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియచేసుకుంటూ.
నమస్కారం చేసుకోగలం.
ఆమె ఎత్తు బంగ తాను ఆ ప్రసవ వేదన పడుతూ మోసి ఆమె గర్భ అని చెప్పారు. అట్లే.
నెల్లూరు నగర శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి వారి చిన్న కుమార్తె శరణి గారికి.